వృక్షం అని అంటారు. కదంబం పూలు తెలుసు కదండి, అలా కదంబం వృక్షం అని అంటారు. ఇక్కడ లక్ష్మీ గణపతి టెంపుల్లో ఇది బాగా విశేషం, చాలా బాగుంటుంది. ఎన్ని పూలు అయ్యాయో చూడండి. చూడండి, ఎల్లో కలర్ అలా ఉన్నాయన్నీ కదంబ వృక్ష పూలు. ఇది వచ్చేసి నాగవల్లి చెట్టు అని అంటారండి. నాగవల్లి చెట్టు సేమ్ నాగపడగల్లాగా వస్తాయి దీనికి పూలు. శివుడికి ఈ పూలు అంటే చాలా ఇష్టం. చూడండి ఎన్ని కాయలు అయ్యాయో అసలు నాగవల్లి చెట్టు. మీరు ఎక్కడైనా చూసుంటే మాకు కామెంట్స్ చేయండి. ఈ పూలు కానీ ఈ చెట్టు కానీ తెలుసుంటే, ఇలా కాయలు తెలుసుంటే కామెంట్స్ చేయండి. Thank you for watching. Bye bye.